శ్రీ సాయిరామ్. 1966 మార్చి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి వాణి గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ధర్మరాజు తన జీవితంలో ఒక అపకారము చేసినాడు కాబట్టి వానికి కొన్ని నిమిషాల నరకవాస శిక్ష విధింపబడినది. కురుక్షేత్ర యుద్ధ సమయంలో ద్రోణాచార్యుని ప్రాణమును తీయుట కొరకు ఒక ఉపాయమును పన్నినారు. రణగజం ఒకటికి ద్రోణాచార్యుని కుమారుని పేరు అశ్వత్థామ అనే పేరు పెట్టి దానిని యుద్ధభూమిలో వధించి అందరూ ఆచార్యునకు వినిపించినట్లు అశ్వత్థామో హతకుంజరహ, అశ్వత్థాముడు వధింపబడినాడు ఏనుగు అని కేకవేసిరి. కుంజరహ అనే మాట ద్రోణునికి స్పష్టముగా వినిపించకూడదని ఆ పదమును ఉచ్చరించినప్పుడు మాత్రము భేరీలను మ్రోగించారు. తన కుమారుడు మరణించినాడని తలంచి ద్రోణాచార్యుడు దుఃఖపీడితుడై ఉత్సాహహీనుడై మ్లానధనుడై ఉండగా వారిపై అస్త్రములను ప్రయోగించి వారిని చంపటమైనది. ఈ తప్పు యొక్క మాలిన్య పరిహారార్థమై దేవదూతలు ధర్మరాజుని స్వర్గమార్గ మధ్యమున నరకమునకు తీసుకొని పోవలసి వచ్చినది. ధర్మరాజు ధర్మమూర్తి, శాంతమూర్తి, పరమ భాగవతుడు, శ్రీకృష్ణ చరణారవింద భక్తుడు కాబట్టి ఆయన నరకమునకు సమీపించగా అతడి నివాసులకు ఒకే కోలాహలం ఏర్పడింది. వాళ్ళందరికీ ఎక్కడి నుంచో నిష్కారణముగా చల్లని గాలి, చల్లని హాయి, మాధుర్యపూరితమైనటువంటి సువాసనలు వారికి ఎన్నడూ కని విని ఎరుగనటువంటి ఆనంద సౌభాగ్యములు చేకూరినాయి. ధర్మరాజు నరకములో అడుగుపెట్టిన తక్షణమే నరకవాసులందరికీ స్వర్గసుఖం ఏర్పడినది. వారందరూ ఆయన చుట్టూ గుమికూడి ఆనందాబ్దిలో ఓలలాడారు. 3 గడియలు తీరిన తక్షణమే దేవదూతలు, ఇక బయలుదేరండి, మీ నరకవాస శిక్షావధి ఇంతటితో అయిపోయినది, స్వర్గమునకు వెళదామన్నారు. ఆ మాటలకు విని నరకవాసులైనటువంటి పాపులందరూ కూడా ఏకగ్రీవంగా, నిరంతరము మీరు ఇక్కడే నివసించవలెను, మీ యొక్క రాకయే మాకింత హాయినిస్తే మీ సదా నివాసం వల్ల ఇది తప్పక స్వర్గముగా మారిపోతుందని విలపించారు. ఆ మాటచే ధర్మరాజు హృదయము కరిగి నీరైనది. ఆయన ఆ పాపుల మొరను ఆలకించి తప్పించినాడు. దేవదూతలారా, ఏ ఒక్క పుణ్యం వల్ల నాకు స్వర్గవాసం లభించినదో దాని అంతయు కూడా కొంచెమైనను నా కొరకు దాచుకొనక వీళ్ళ బాధ నివారణ కొరకై ధారపోస్తున్నాను. నేను ఇక్కడ వీళ్ళతోనే నివాసము చేస్తానని ఘోషించాడు. నరకమంతా కూడా చల్లబడినది, పాపులంతా తరించారు. ఈ మహాత్యాగం వల్ల ధర్మరాజు యొక్క స్వర్గ నివాసావధి అనేక సహస్ర వర్షములు అధికమైనది. పరుల బాధ నివారణ కొరకు తన సుఖభోగాదులను త్యాగము చేయు సంకల్పమే మహాత్ముల యొక్క స్వభావము. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.